ఎక్కడైతే బీజేపీకి గెలుపు వచ్చిందో అక్కడ ఖచ్చితంగా ఐదు గంటల తర్వాత జరిగిన పోలింగ్లో ఏడు ఎనిమిది తొమ్మిది శాతం ఓట్లు ఎక్స్ట్రా, అంటే ఫారం సెవెంటీన్ సికి సంబంధం లేకుండా దీంట్లో ఉన్నాయి. ఐదు గంటలకు వచ్చిన దానికి పదకొండు గంటలకు చెప్పిన దాని మధ్యలో దాదాపు ఎనిమిది శాతం తేడా ఉంది. సాధ్యమా ఇది? ఎవరైనా మాట్లాడగలరా? అద్భుతాలు కాదు, ఆశ్చర్యకరమైన అద్భుతాలు కనిపిస్తాయి మహారాష్ట్ర ఎన్నికలు చూస్తే. ఒక ఊర్లో మేము మొత్తం ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసామయ్యా, మా ఓట్లు ఎక్కడ పోయాయి అని చెప్తే సమాధానం చెప్పేవాళ్ళు లేరు. మేము దాన్ని నిరూపిస్తాం, మాక్ పోలింగ్ పెడతాం ఇక్కడ మేము, ఈ మాక్ పోలింగ్లో చూద్దాం ఎట్లా ఓట్లు వస్తాయంటే కర్ఫ్యూ పెట్టి దాన్ని అణచివేసిన పరిస్థితి. ప్రజాస్వామ్యానికి ఇబ్బంది వచ్చింది, దానికి కష్టం వచ్చింది, దాన్ని కాలరాస్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ని మేనేజ్ చేసి తమ గెలుపుకి మార్గం వేసుకుంటున్నారని అనుమానాలు ఎక్కువవుతున్న ఈ కాలంలో అనుమానం తీర్చుకోవడానికి అవకాశం వచ్చింది. దాకా ఆ పోలింగ్ జరిపించి ఉంటే తెలిసిపోయేది. వీళ్ళు చెప్పేది అబద్ధమా? హైకోర్టు బెంచ్ వస్తేనే ఒక ఆయన చప్పట్లు కొట్టారు, నా యొక్క ఫలితం వల్ల హైకోర్టు బెంచ్ వచ్చింది అని. ఏంటి మీ లెక్కలు మాకేం అర్థం కావడం లేదు. ఏది పెద్దది, ఏది ఉపయోగపడుతుంది, దేనికి ప్రాముఖ్యత ఉంది, దేనికి ప్రాముఖ్యత తక్కువ ఉంది. ఇక్కడ హైకోర్టు పెట్టి గుంటూరులో బెంచ్ పెట్టచ్చు, విశాఖపట్నంలో ఇంకో బెంచ్ పెట్టుకోవచ్చు, ఇంకా మోసుంటే చిత్తూరులో కూడా పెట్టుకోవచ్చు, నారావారిపల్లిలో బెంచ్ పెట్టుకోవచ్చు. మాకేం అభ్యంతరం లేదు. మన అభ్య మన అభ్యంతరం పెట్టే వాళ్ళం కూడా కాదు. లాక్కెళ్తా ఉంటే ఏదో పెద్దవాళ్ళు రాయలసీమ వాళ్ళం, దొడ్డ బుద్ధి ఉండేవాళ్ళం, ఇచ్చేవాళ్ళం, ఇట్లా మనం చెప్తా ఉంటే ఉండేమో అనుకో ఇచ్చేస్తా పోతా ఉన్నాం మేమంతా. కానీ ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. మీరు రాయలసీమ గురించి ఆలోచించండి. మీరు హైకోర్టు ఇవ్వలేరా? తీసుకెళ్తారా? తీసుకెళ్తామని చెప్పారు, కోర్టుకు అఫిడవిట్ ఇచ్చారు. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా వేస్ట్, ఆపినాం కదా, పోయింది కదా అని. ఆల్రెడీ హైకోర్టు సబ్మిట్ చేశారు, మీరు అఫిడవిట్ తిరిగి తీసుకోలే, తిరిగి తీసుకోండి ఫస్ట్. హైకోర్టు పెట్టలేకపోతే నెక్స్ట్ ఆప్షన్ రాజధాని ప్రాంతంలో పెట్టడమే. అమరావతిలో రాజధాని సొంత డబ్బులతో కట్టడంలే, వివిధ అంతర్జాతీయ బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చి కడతా ఉన్నారు. అప్పులు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటారు మీరు. పదహారు వేల కోట్లు మా మొహం చూసే వచ్చింది అని. ఆ మీ మొహంతోనే, మీ యొక్క ఫేస్ వాల్యూతోనే రాయలసీమలో పెట్టండి రాజధాని. అలాంటి వల్ల రాజధాని రెండు కలిపితే ఆరు వేల కోట్ల రూపాయలతో కడతాం. దేనికయ్యా అంటే మేము కృష్ణా డెల్టాని స్టెబిలైజ్ చేస్తాం, సముద్రంలోకి పోయే నీళ్ళన్నీ మేము ఆపుతాం. మేము చెప్పేది అదే కదా, మా యొక్క ఏడు గోడు కూడా అదే కదా మీరు చెప్పేది. సముద్రంలో పోయే నీళ్ళు ఆపండి ఇక్కడ మాకు ఉపయోగపడుతుందనే కదా చెప్పింది మేము. ఆఖరికి ఏమొస్తుంది ఇప్పుడు?